ఏండి, ఎలా ఉన్నారో? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. ఓ మంచి కవరెట్గా వచ్చానండి. ఓ పాల్మి సోమిటి అడిగారంటే ఆ కవరేట్ చెప్పేస్తానండి. మరి మన భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం నౌడూరు గ్రామంలో మన భాగ్యనగర్ లేఅవుట్ లేదు, అక్కడ సంక్రాంతి తిరణాల్లో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయండి. ఇదిగో ముగ్గులు పోటీలు, కబడ్డీ, వాలీబాల్ ఆటల పోటీలు, భారీ ప్రైజ్ మనీ ఇచ్చి ఈసారి ఆకాశాన్ని అంటేలా చేస్తున్నారండి. గుర్రబండ్లు, గుర్రపు స్వారీలు, రంగుల రాట్నాలు, జెయింట్ వీల్ లాంటివి పెట్టేసి ఇవన్నీ ఎంజాయ్ చేయడమే కాకుండా పదమూడో తారీఖు నుండి పదహారో తారీఖు వరకు నాలుగు రోజులు భీమవరం రుచులతో ప్రతిరోజు పదివేల మందికి పైగా వెజ్, నాన్ వెజ్ భోజనాలు, టీ స్నాక్స్ లాంటివి కూడా పెట్టేస్తున్నారండి. మంచి పాటలతో సంగీత వైభోరి, సంగీత వినోదాలు, అబ్బబ్బబ్బబ్బా ఇలా చాలా రకాల ప్రోగ్రాంలు పెట్టేసి మన నౌడూరు గ్రామ ప్రజల మనసుల్లో ఆనందాన్ని నింపేస్తున్నారండి. పండగ రోజు మన నౌడూరు జంక్షన్ అదిరిపోద్ది అనుకోండి. ఇదిగో ఈ నెల జనవరి పదో తారీఖు మొదలుకుని పదహారో తారీఖు వరకు మన సంక్రాంతి తిరణాలు మారుమోగిపోతాయండి. ఓయ్. ఇదిగో ఇతర గ్రామాల నుండి, మండలాల నుండి, జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి అందరికీ ఇదే మన ఆహ్వానం అండి. మరి మీ అందరూ మన నౌడూరు సంక్రాంతి తిరణాలకు వచ్చారంటే మనసుకు ఉల్లాసం, ఒంట్లో ఉత్సాహం ఇట్టే వచ్చేద్దండి. మరి మన కూటమి నాయకుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరగబోతుందండి. మీరు రాకపోతే మాట వచ్చేద్దండి ఓయ్. ఇంకా చాలా ఏర్పాట్లు ఉన్నాయండి. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం అండి. ఉంటానండి మరి. ఆయ్.